హాయ్ అండి, ఈరోజు నేను చిక్కుడుకాయ తాలింపు చేస్తున్నానండి. ఒక కాలు కిలో అండి. ఇవి అన్నీ ఇలా ఒలుసుకుని గింజలు ఉన్నాయి బాగా చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తానండి. పుట్నాల పప్పు అండి, ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, ఎండు మిరపకాయ, వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీకి కొట్టుకునే పొడి అండి. నేనంతా ఒకసారి కొట్టి పెట్టుకుంటాను, అందుకని మీకు మళ్ళీ చెప్తున్నాను. స్టవ్ వెలిగించుకున్నానండి. కడిగి చిక్కుడుకాయలు స్టవ్ మీద ప్యాన్లో వేసుకున్నాను. దానికి సరిపడమైన ఉప్పు, కొద్దిగా వాటరు, పసుపు కొద్దిగా వేస్తున్నానండి. నేను దేంట్లో కూడా పసుపు వాడతానండి తాలింపుల్లో. ఉడకనిద్దామండి. ఈ ఉడికిందాక మళ్ళీ స్టవ్ కట్ చేసాం, ఉడకనిద్దాం. చూడండి, ఉడికినాయండి. చిక్కుడుకాయ కూడా మెత్తంగా ఉడికిపోయింది. ఇందులో ఇత్తనం కోసమే ఉన్నానండి. ఇది ఒక మెత్తంగా ఉడకలేదని ఇప్పుడు ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ చిక్కుడుకాయలన్నీ తీసి తొలులు గిన్నె ఉంటుంది కదండి, తొలులు గిన్నెలో వేసి వాటర్ అంతా ఇలా ఒత్తేసుకుందామండి మొత్తము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి పోపుకి. కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలండి, కొద్దిగా కరివేపాకు. పోపు యాగనిద్దామండి. పోపు వేగిందండి. ఇప్పుడు చిక్కుడుకాయ ఈ మాదిరిగా వాటర్ లేకుండా ఒత్తేసుకుని వేసుకుంటున్నాను.
కొద్దిగా వాటర్ ఉంటుందండి దీంట్లో. ఒక 3 నిమిషాలు ఏగనిద్దాం ఆ వాటర్ పోయిందాక. వేగిందండి చూడు, ఈ విధంగా అయితే చాలు. ఇప్పుడు పప్పుల పొడి వేసుకుంటున్నానండి. పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయ, ఉప్పు, వెల్లుల్లి వేసి కొట్టుకునే పొడి. కొంచెంసేపు కలబెట్టుకుందాం. నేనంతా వేసేసినానండి, పొడి పడితే బాగుంటుందని. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి చిక్కుడుకాయ తాలింపు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.